హలో అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా కోడిగుడ్డుతో మరొక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. నేనైతే డైరెక్ట్గానే ఆనియన్స్ని కట్ చేసేస్తున్నాను, నాకు ఇలానే అలవాటు. సో అందుకని ఇలా డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను. ఇలా అయితే ఫాస్ట్గా అయితే కుకింగ్ చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ అయితే శుభ్రంగా కడిగి తీసుకున్న చుక్కకూరని ఒక 4 కట్టలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత చుక్కకూర ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పునైతే వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కారం అనేది ఒక 2 టేబుల్ స్పూన్లన్నర లేదంటే 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. మనము కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ అంటే చీటికడైతే మసాలా పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చుక్కకూరకి చక్కగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చేయండి. ఇక్కడ మనము మసాలాలు ఫ్రై చేస్తూ ఉండగా మసాలాలు అనేవి కాస్త ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత టమాటోలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ టమాటోలు 4 అయితే తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇక్కడ మనము టమాటోలు ఏ సైజులో కట్ చేసుకున్నా కూడా చక్కగా అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను డైరెక్ట్గా టమాటో కూడా ఒక బౌల్లో కట్ చేసుకోకుండా డైరెక్ట్గా ఇలా కర్రీలోకే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. టమాటోలు అయితే ఈ విధంగా వేసిన తర్వాత కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ అవనివ్వండి. ఇక్కడ మనకి టమాటోలు మగ్గేలోపు ఇంకొక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గానే చూపిస్తాను చూడండి. ఒక రోల్ తీసుకొని అందులో కాస్త సాజీరా, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క దంచుకొని అయితే తీసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా లేకపోతే ఇదే ప్రాసెస్ని మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాని ఇక్కడైతే వేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూసారా, టమాటోలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. గ్రేవీ కూడా చాలా బాగుంది చూడ్డానికి. ఆ తర్వాత ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్స్ అయితే సగానికి కట్ చేసి వేసుకున్నాను. ఎగ్స్ అనేవి 2 పార్ట్స్గా డివైడ్ చేసి అయితే వేసుకున్నానండి. మీరు డైరెక్ట్గా ఉడికించిన ఎగ్ని అయితే వేసేసుకోవచ్చు, లేదంటే నేను చెప్పినట్టుగా ఈ విధంగా కూడా కట్ చేసుకొని అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ మనకి కర్రీ అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా కాస్త టర్న్ చేసుకుంటూ కర్రీని అప్లై చేసుకుంటూ ఎగ్స్కి కాస్త ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే కంప్లీట్గా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఎంత టేస్టీగా అలానే చూడడానికి ఎంత యమ్మీ యమ్మీగా ప్రిపేర్ అయిద్దో అనేది ఒక్కసారి ట్రై చేస్తే మీకు డెఫినెట్గా అర్థమవుతుంది. ఇంతేనండి, రోటీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది కర్రీ. నేను ప్రిపేర్ చేసిన chukkakura egg masala curry మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే ఇంకా మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.